ఒక్కరోజు కూడా ఆలస్యం కాకుండా అనుకున్నటువంటి నిర్ణయించుకున్నటువంటి తేదీల ఆధారంగా సంవత్సరానికి 3 సార్లు ప్రతి రైతు అకౌంట్లో కూడా డబ్బులు జమ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క 6 సంవత్సరాలలో 18 ఇన్స్టాల్మెంట్స్ రైతులకు పంట పెట్టుబడుల కోసము పిఎం కిసాన్ సన్మాన్ నిధి కింద 100కు 100% కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా రైతులకు సహకారం అందిస్తున్నాం. రైతుల పంట ఉత్పత్తి పెంచడం కోసం రైతులకు కావాల్సినటువంటి ఎరువులు కానీ, రైతులకు కావాల్సినటువంటి విత్తనాలు కానీ, రైతులకు సాగు కావాల్సినటువంటి ఖర్చుకు బ్యాంకుల చుట్టూ వెళ్లకుండా పంట సాగు కోసం కావలసినటువంటి సహకారాన్ని ఈ యొక్క నిధుల ద్వారా ఖర్చు పెట్టుకోవచ్చు. దానికోసము ఈ కార్యక్రమం కొనసాగుతుంది. నిరంతరాయంగా అన్ని రకాల అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా, ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా, ఆర్థికమైనటువంటి సమస్యలు ఉత్పన్నమైనప్పుడు కూడా ప్రభుత్వము మరి రెగ్యులర్గా ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజు 19th instalment నిన్న ఇవ్వడం జరిగింది. 9.8 క్రోర్స్ మంది రైతుల అకౌంట్లో నిన్న ఒక్కరోజే 22,000 కోట్ల రూపాయలు జమ చేయడమైనది. తెలంగాణలో కూడా 31 లక్షల మంది రైతులకు కిసాన్ సన్మాన్ నిధి 31 lakhs of farmers ఈ యొక్క లబ్ధి పొందడం జరిగింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా డిజిటల్ ట్రాన్సాక్షన్ కింద రైతుల అకౌంట్లో గతంలో మొదలుపెట్టినప్పటి నుంచి 19th instalment వరకు కూడా విజయవంతంగా ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ కింద మరి పిఎం కిసాన్ సన్మాన్ నిధి డబ్బులు రైతులకు వస్తూ ఉన్నాయి. ఇదే కాకుండా ఎంఎస్పి కూడా వ్యవసాయ రంగానికి సంబంధించి ఎంఎస్పి కూడా మనము పెంచుతూ ఉన్నాం. అదే కాకుండా ఇటీవల కాలంలో మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎరువుల కొరత ఉందని మనము పత్రికల్లో చూశాం.
కొన్ని ప్రాంతాల్లో రైతులు లైన్లలో చెప్పులు పెట్టుకొని మరి రోజుల తరబడి ఎరువుల కోసం ఎదురు చూస్తున్నట్టు వార్తలు వచ్చాయి. దీనిపైన నేను వెంటనే మరి కేంద్ర ఫెర్టిలైజర్ మంత్రి అయినటువంటి జగత్ ప్రకాష్ నడ్డా గారితో మాట్లాడడం జరిగింది. నేను ఈ సందర్భంగా అనేక ప్రాంతాల్లో రైతులు ఎరువుల కోసం ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి వెంటనే కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాను. కేంద్ర ప్రభుత్వము చాలా స్పష్టంగా తెలంగాణకు రాష్ట్ర ప్రభుత్వం అడిగినటువంటి ఎరువుల కంటే ఎక్కువ కోట మేము ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైనంత మేర ఎరువులు అందుబాటులో ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం అసమర్థత కారణంగానే కొంతమంది వ్యాపారస్తులు తెలంగాణలో కృత్రిమ కొరత సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఎరువులు ఎవరికి ఎంత కావాలన్నా ఎప్పుడు కావాలన్నా ఇచ్చేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం అని చెప్పి నడ్డా గారు చెప్పడం జరిగింది. వెంటనే నిన్న నేను చెప్పిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడడం జరిగింది. కొంతమంది అధికారులు, సార్ మా రాష్ట్రంలో కొరత లేదు, మాకు కొరత ఉన్న విషయం కూడా తెలియదని చెప్పి నిర్లక్ష్యంగా జవాబు చెప్పిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. గతంలో కాంగ్రెస్ నేతృత్వంలో యూపీ అధికారం ఉన్నప్పుడు మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు దేశవ్యాప్తంగా రైతుల కొరత ఉండేది. ఈరోజు పెద్ద ఎత్తున యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలించేవారు. కానీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బ్లాక్ మార్కెటింగ్ పైన ఉక్కు పాదం మోపి రైతులకు ఎరువులు అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా దేశీయంగా, ఎందుకంటే యూరియా 90% గతంలో ఇంపోర్ట్ చేస్తున్న వాళ్ళం, ఈరోజు మన యొక్క డొమెస్టిక్ కంపెనీలను కూడా ప్రోత్సహించి ప్రభుత్వ పరంగా యూరియా కేంద్ర ప్రభుత్వము ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉత్పత్తి చేసే విధంగా చర్యలు తీసుకోవడమైంది. మనకందరికీ తెలుసు, రామగుండంలో తెలంగాణలో కూడా ఒక పరిశ్రమను నరేంద్ర మోడీ గారే భూమి పూజ చేసి ఆ యొక్క ఫ్యాక్టరీని నిర్మాణం అయిన తర్వాత ఉత్పత్తిని కూడా ఆయనే స్వయంగా వచ్చి ప్రారంభించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. దీంతో గత 10 సంవత్సరాలుగా దేశంలో ఎక్కడ కూడా ఎరువుల కొరత లేకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. పాత అలవాటు ప్రకారము ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మళ్ళీ కృత్రిమ కొరత సృష్టించి రైతులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు తెలంగాణలో కావలసినటువంటి రైతులకు ఎరువులు కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. తెలంగాణ ప్రభుత్వ అంచనాల ప్రకారం 24-25 అంటే ఈ సంవత్సరంలో రబీ సీజన్కి సంబంధించి 9.8 lakhs metric టన్నుల ఎరువులు అవసరం ఉంటుందని చెప్పి రాష్ట్రము కేంద్రము జాయింట్ మీటింగ్లో నిర్ణయించడం జరిగింది. తెలంగాణ అవసరాల కోసము కేంద్ర ప్రభుత్వము 9.8 lakhs metric టన్నులు అవసరం ఉంటుందని తెలిసిన తర్వాత సుమారు 10 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అడ్వాన్స్గా కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి పంపించడం జరిగింది. అంటే రాష్ట్రం అడిగిన దానికంటే అదనంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి కేటాయింపులు ఇచ్చాం. 10.02 lakh metric tons. 1 October 2024 నుంచి 22 ఫిబ్రవరి 2025 వరకు, అంటే 2 రోజుల క్రితం వరకు కూడా మరి తెలంగాణలో యూరియా అందుబాటులో ఉంది. గత ఏడాది పోల్చి చూసినట్లయితే ఈ సంవత్సరము 27.35% యూరియా అత్యధికంగా మరి కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయడం జరిగింది. అదనంగా మొన్న 2 రోజుల క్రితం 22 ఫిబ్రవరి 10 రేక్స్ యూరియా కేంద్రం రిలీజ్ చేసింది. ఒక రేక్ అంటే 4,000 టన్నులు, అంటే 22 ఫిబ్రవరి నాడు 40,000 టన్నుల యూరియా కేంద్రం మళ్ళీ అదనంగా రాష్ట్ర ప్రభుత్వం అడిగిన దానికి అదనంగా పత్రికలు వస్తున్నటువంటి వార్తల కారణంగా, నేను మాట్లాడిన కారణంగా మరి 40,000 టన్నుల యూరియా రావడం జరిగింది. అదే కాకుండా ఇది 22 ఫిబ్రవరి, 23, 24 అదనంగా మరొక 12 రేక్స్ యూరియా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంటే అదనంగా మరొక 48,000 టన్నుల యూరియా ముందు జాగ్రత్త చర్యగా రాష్ట్రంలో పత్రికలు వస్తున్నటువంటి రైతుల ఆందోళన దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వము మరి రైతాంగాన్ని ఆదుకోవడం కోసము 48,000 టన్నుల యూరియాను కూడా మరి పంపిస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అంటే రోజుకు ఆల్మోస్ట్ 3 డేస్లో ఎవ్రీడే 16,000 టన్నుల యూరియా తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం రాష్ట్రంలో ఇంకా 1.22 లక్షల టన్నుల యూరియా స్టాక్స్లో ఉండడం జరిగింది. ఇది కాకుండా ఈరోజు మరి 6,000 టన్నులు కృష్ణపట్నం పోర్టు నుంచి ఆదిలాబాద్కు, ఇతర జిల్లాలకు కూడా సప్లై చేయడం జరిగింది. అదే కాకుండా కాకినాడ పోర్టు నుంచి కూడా యూరియా తెలంగాణకు తీసుకురావడం కోసము ప్లానింగ్ చేయడం జరిగింది. ఓవరాల్గా దక్షిణాది రాష్ట్రాలతో పోల్చి చూస్తే తెలంగాణలో అత్యధికమైనటువంటి ఫెర్టిలైజర్ను తెలంగాణకు పంపించడం అయింది. కేంద్ర ప్రభుత్వము తెలంగాణ అవసరాలకు తగ్గట్టుగా ఎరువుల సరఫరా చేస్తూ ఉంది. యూరియాను రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఇప్పటికే అందుబాటులో ఉంచినాం. ఎరువుల పంపిణీ చేయాల్సినటువంటి బాధ్యత స్టేట్ గవర్నమెంట్ది. ఏ జిల్లాలో ఏ రకమైనటువంటి పంటలు వేస్తూ ఉన్నారు, ఎంత యూరియా కావాలి, దాని రిక్వైర్మెంట్ ఎంత, ఏ రకంగా సరఫరా చేయాలి, దాన్ని మానిటరింగ్ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అందుబాటులో ఉన్నటువంటి ఎరువులను సమర్థవంతంగా రైతులకు ఇబ్బంది లేకుండా పంపిణీ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుకే తెలంగాణ ప్రభుత్వము ఆలోచించి అందుబాటులో ఉన్నటువంటి ఎరువులను సక్రమంగా పంపిణీ చేయాల్సిందిగా, రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను దూరం చేయాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశము. రైతులు వందలాది మంది ఈ యొక్క అవుట్లెట్, ఫెర్టిలైజర్స్ అవుట్లెట్స్ దగ్గర క్యూలో ఉండడం అనేటువంటిది చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి ఇదే కాకుండా ఈరోజు పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి ప్రచారం కొద్దిసేపట్లో ముగియనున్నది. ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మేము ఓటర్లను వ్యక్తిగతంగా కలిసేటువంటి కార్యక్రమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాము. నేను రాష్ట్ర అధ్యక్షుడిని, కేంద్ర మంత్రి అయినా కూడా 10 మంది 20 మంది ఉండేటువంటి ఓటర్ల దగ్గర కూడా వెళ్ళేటువంటి ప్రయత్నము మా పార్టీ కార్యకర్తలు రూపకల్పన చేస్తే నేను వెళ్ళాను. ఆ రకంగా మా పార్టీకి సంబంధించినటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, రాష్ట్ర నాయకులందరూ కూడా క్రింది స్థాయిలో ఓటర్లను కలిసేటువంటి కార్యక్రమం చేపట్టాము. వ్యక్తిగతంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేపట్టాము. 20 మంది, 30 మంది, 40 మంది, 100 మంది, 200 మంది గెట్ టుగెదర్ మీటింగ్స్ కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. పెద్ద మీటింగ్లు పెట్టి రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వలేదు. ఎక్కడైతే వెళ్ళామో వాళ్ళ సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా మీకు హామీ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ రకంగా వైఫల్యం చెందింది, చట్టసభల్లో ఈరోజు మరి ఏ రకంగా మరి ఈ యొక్క ఆయా వర్గాలు, అది టీచర్స్ కాన్స్టిట్యున్సీ అయితే టీచర్ సమస్యలు, గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ అయితే నిరుద్యోగులు, పట్టభద్రులు, అదేవిధంగా ఉద్యోగస్తుల యొక్క సమస్యలు ఎవరైతే వినిపించగలుగుతారు అని ఆలోచన చేయాలని చెప్పి ఓటర్లకు మేము కోరడం జరిగింది. నేను ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతాను, భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ యొక్క శాసన మండలిలో ప్రశ్నించే గొంతుగా మారుతుందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఈ వర్గాలకు సంబంధించినటువంటి గుండె చప్పుడు భారతీయ జనతా పార్టీ మాత్రమే వినిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పాలక పార్టీకి బాకా ఊదడమే తప్ప వాళ్ళు పోటీ చేస్తున్నటువంటి ఒకే ఒక సీటు, 3 సీట్లలో ఒకటే సీటు కాంగ్రెస్ పోటీ చేస్తుంది. ఆ ఒక సీట్లో గెలిచినా కూడా బాకా ఊదడమే తప్ప ఈరోజు ఈ వర్గాలకు ఏ మాత్రం మేలు జరగదు. ఈ యొక్క ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ప్రశ్నించే గొంతుల కోసమే, ప్రశ్నించే వ్యక్తుల కోసమే ఈ సీట్లు రిజర్వ్ చేయడం జరిగింది. జనరల్ ఎమ్మెల్యే సీట్లు కావు, ఇది గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి అంటే గ్రాడ్యుయేట్స్ సంబంధించినటువంటి సమస్యలు శాసన మండలిలో ప్రశ్నించాలనే ఆ రోజు రాజ్యాంగ నిర్మాతలు, చట్టసభలకు రూపకల్పన చేసినటువంటి వాళ్ళు వీళ్లకు ప్రత్యేకమైనటువంటి ఓటు హక్కు కల్పించారు. పట్టభద్రులు అంటే ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, విద్యావంతులు, మేధావుల సమస్యలు లేవనెత్తాలి కాబట్టే వీళ్లకు ప్రత్యేకమైనటువంటి హక్కు కల్పించారు 2 సెక్టార్స్కు. కాబట్టి నేను పట్టభద్రులను, ఉద్యోగస్తులను, ఉపాధ్యాయులను కోరుతా ఉన్నాను, ఎవరినో ఒకరు ఎన్నుకుంటే లాభం లేదు. ఈరోజు శాసన మండలిలో ప్రశ్నించే గొంతులు లేవు. శాసన మండలిలో ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయా వర్గాల సమస్యలు లేవనెత్తాల్సినటువంటి అవసరం ఉంది. లేవనెత్తే సత్తా ఏకైక పార్టీ ఈరోజు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ మాత్రమే 3 స్థానాలకు పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా 3 స్థానాలు ఉంటే ఒకటే స్థానానికి పోటీ చేస్తుంది. మిగతా 2 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేదు, టీఆర్ఎస్ పార్టీ అడ్రస్ లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మాత్రమే కమిట్మెంట్తో ఈ వర్గాలకు సంబంధించినటువంటి వారికి అండగా నిలబడాలని, వాళ్ళ సమస్యలు లేవనెత్తాలని, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపాలని, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలని కమిట్మెంట్తో భారతీయ జనతా పార్టీ మాత్రమే 3 స్థానాలకు పోటీ చేస్తా ఉన్నాం. ఈ 3 స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు అండగా నిలబడాల్సిందిగా, ఆశీర్వదించాల్సిందిగా నేను మరొకసారి అన్ని వర్గాల ఈ యొక్క ఓటర్స్కు నేను ఈ యొక్క చివరి రోజైనటువంటి ఎన్నికల ప్రచారం చివరి ఘట్టాన నేను వారందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఒక సీటుకు పోటీ చేస్తూ మరి అనేక రకాలుగా ఆరోపణలు చేసే జరుగుతుంది. కాంగ్రెస్ ఆరోపణలు ఈరోజు ఏ ఓటర్సు పట్టించుకునే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి మాటలను ఎవరు కూడా ఖాతరు చేసే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి మాటలకు విలువనిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు అనేక రోజులుగా 14 నెలలుగా, 14 నెలలకు ముందు కూడా మాట్లాడిన మాటలే నిన్న మాట్లాడారు. నేను ముఖ్యమంత్రి అయ్యాను అనేటువంటి విషయం మర్చిపోయి ఆయన మరి దిగజారి మాట్లాడడం జరిగింది. అయినా కూడా ఈరోజు ప్రజలు ఆయన మాటలకు విలువనిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ 3 సీట్లలో విజయం సాధిస్తుందనేటువంటి విశ్వాసం నాకుంది. ఆ దిశలో ఓటర్స్ కూడా బీజేపీని బలపరచాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఎంపీ గారు నిన్న రేవంత్ రెడ్డి సభలో మాట్లాడుతూ
నిన్న చెప్పినవన్నీ నిన్ననే చెప్పినా
ట్రిపుల్ ఆర్ విషయంలో మీరు అడ్డుకుంటున్నారు.
నేను ఇక్కడే ఇదే వేదిక మీదే చెప్పిన. అసలు తెలంగాణకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎవరు ముఖ్యమంత్రి అర్థం కాలేదు. ఆయన ముఖ్యమంత్రి, ఆయన పరిపాలన చేయాల్సిన అంశాలు, ఆయన అసమర్థత, ఆయన వైఫల్యాలు, ఆయన చేతగానితనం అంతా కూడా మా మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, మా మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మూసి ప్రక్షాళన చేయాల్సింది ఆయన, ఎవరి అనుమతులు అవసరం లేదు.
ఎవరు అనుమతులు అవసరం లేదు దానికి, మూసి ప్రక్షాళన చేయడం కోసం అనుమతి ఇవ్వడం లేదు, కిషన్ రెడ్డి అడ్డుకుంటుండే అంటాడు. నేను ధర్నా చేసినప్పుడు మీరు అందరి ముందు చెప్పాను, మూసి ప్రక్షాళనకు వ్యతిరేకం కాదు, మూసికి చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి కూడా ఆలోచన చేయండి అని చెప్పాను. కృష్ణా నీళ్లు తెచ్చినా, గోదావరి నీళ్ళు తెచ్చి పోసినా మాకేం అభ్యంతరం లేదు. మూసిలో గలగల పాలినా కూడా మేము కూడా వచ్చి అక్కడ సహకారం అందిస్తాము. మూసి ప్రక్షాళన చేస్తే ఆయన గడ్డపార పారదిస్తే మొదటి తార నేను ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాను. మూసి మొదటి తట్ట ప్రక్షాళన చేసేటప్పుడు నేను మొదటి తట్ట ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఆయన ఏదో అడ్డుకుంటున్నాడు, అనుమతులు ఇవ్వడం అని చెప్తున్నాడు. ఈరోజు మెట్రో కట్టుకున్నాడు. మెట్రో ఏడదా? ఎక్కడన్నా పిల్లర్ వేసాడా? కాంట్రాక్టర్ వేసాడా? డిపిఆర్ రెడీ అయిందా? టెండర్ అయిందా? నేను ఎక్కడ అడ్డుకున్నా? ఆయన ఈ మెట్రో కట్టడం కోసం నిధులు ఎక్కడి నుంచి తెస్తున్నాడు చెప్పాడా? ఎవరైనా లోన్ ఇస్తున్నారా? అదేది చెప్పకుండా కిషన్ రెడ్డి అడ్డుకుంటూ మెట్రోకు ప్రధానమంత్రి మేము అడ్డుకునే అధికారం మాకెక్కడుంది, నువ్వు చేసుకో, మేమేం అడ్డుకోము. ఆయన మెట్రో నిర్మాణం చేస్తే కేంద్ర ప్రభుత్వం అడ్డుకునే సమస్య లేదు, కిషన్ రెడ్డి అడ్డుకునే సమస్యనే ఉత్పన్నం కాదు. ఏది తోస్తే అది మాట్లాడము, బురద చల్లడము, బట్ట కలిసి మొక్క మీద వేయడము అలవాటైపోయింది. మెట్రో ఏ రకంగా ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఎవరిస్తున్నారు, ఏ రకంగా చేయబోతున్నారు చెప్పారా తెలంగాణ ప్రజలకేమైనా? నేను అడ్డుకునేటువంటి ప్రశ్న ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుంది? ఏదో ప్రాజెక్టు, ఇరిగేషన్ ప్రాజెక్టు నేను అడ్డుకుంటున్నట, ఎట్లా అడ్డుకుంటున్నా నాకు అర్థం కాలే. రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టు నిర్మాణం చేస్తే మేము అడ్డుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి లేనిపోని ఆరోపణలు చేసి ముఖ్యమంత్రి స్థాయికి తగని దిగజారి మాట్లాడి భారతీయ జనతా పార్టీని, నన్ను, బండి సంజయ్ను, ప్రధానమంత్రి గారిని విమర్శించినంత మాత్రాన ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మెప్పు పొందాలనేటువంటి ప్రయత్నం. ఇవన్నీ వీడియోలు తీసుకొని చూపిస్తాడు. మోడీ గారిని తిట్టాను, కేంద్ర మంత్రులను తిట్టాను, నేను తిడుతున్నాను అని రాహుల్ గాంధీ గారి దగ్గర మెప్పు కోసం తిడుతున్నాడు ఆయన.
అంటే రాష్ట్రానికి వచ్చే వాటా ఏడాదికి ఎంత అర్హత ఉందో అర్హత ప్రకారమే రాష్ట్రానికి వాటా వస్తుంది. అదనంగా మీరు ఏమో కొలత తీసుకురాలేదనేది వాళ్ళు
అది ఎవరు ఎక్కడ ప్రింట్ అయితే అదనంగా ప్రింట్ తీసుకురావడానికి వాటాల ప్రకారం వాటాలు వస్తాయి, అడిషనల్గా ఎట్లా వస్తాయి? ఇదే కానీ అది ఎట్లా తీసుకో, అట్లా రావు ఏ రాష్ట్రమైనా.
అదే మీరు ఎట్లా అది మీరు
ఇప్పుడు ఆయన సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీ కాదు, లేకపోతే ఆదిలాబాద్ కానీ ఎట్లా ఇస్తున్నాడు ఆయన? అన్ని జిల్లాలకు ఎట్లా ఇస్తున్నా ఆయన అట్లే ఇస్తాడు. ఈరోజు ఎక్కడ లేని విధంగా రీజనల్ రింగ్ రోడ్డు శాంక్షన్ చేయించిన ఆయన ముఖ్యమంత్రి కూడా లేడు, ఆయన అడుగు కూడా అడుగు, ఆయన తెలియదు కూడా. రీజనల్ రింగ్ రోడ్డు ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రం తెచ్చాం ప్రధానమంత్రి గారు నొప్పించి.
అన్న, కృష్ణానది జలాల విషయంలో ఏపీ ప్రభుత్వం ఎట్లా తరలించబోతుంది?
మరి ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి? ఆయనే కదా. ఆయన పోయాడు కేసీ ఈరోజు కేటీఆర్ లేకపోతే హరీష్ రావు కూడా మాట్లాడుతున్నాడు. ఆ రోజు పోలీసులను పెట్టి ముళ్ళ కంచె వేసి ఆంధ్రప్రదేశ్ నీళ్లు ఎత్తుకపోతా ఉంటే ఫామ్ హౌస్లో అనుకున్న ముఖ్యమంత్రి ఆయన ఏం చేసిండు? ఈరోజు తప్పకుండా దీన్ని సమిష్టిగా రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయాలి. దానికి సంబంధించిన వివరాలు మీకన్నా చెప్పాలి కదా పత్రిక వాళ్లకు, ఇన్ని నీళ్లు ఎత్తుకపోయారనేది రాష్ట్ర ప్రభుత్వం.
సార్, ఫోన్ ట్యాపింగ్ పార్లమెంట్ లో రేజ్ చేస్తామని కాంగ్రెస్ ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసు ఎవరు చేయాలయ్యా? ఎవరు చేయాలి? ఎవరు హోంమంత్రి ఇక్కడ? ఎవరు ముఖ్యమంత్రి? మేము పదే పదే చెప్తున్నాం, మీ చేత కాదు సిబిఐకి ఇవ్వండి అని. మేము హైకోర్టుకి వెళ్ళి కేసు వేసాం, పార్టీ తరఫున వేసాం, బీజేపీ తరఫున రాష్ట్ర హైకోర్టులో ఫోన్ ట్యాపింగ్ కేసులో సిబిఐకి ఇవ్వాలని అడిగాము. ఆయన ఇవ్వమని చెప్పి వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. హోమ్ మినిస్టర్ ఆయన, స్పెషల్ సెట్ పెట్టింది ఆయన, దర్యాప్తు చేయాల్సింది ఆయన. మేము అడ్డుకుంటున్నాము, మేము ఏం చేయలేకపోతున్నాం. ఈ ఆరోపణలు వచ్చినటువంటి వాళ్ళు ప్రభాకర్ రావు గారు కానీ శ్రావణ్ రావు గారిని ఎవరు ప్రభుత్వంలో ఇతర దేశాలకు వెళ్ళారు? ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాతనే పోయారు కదా. ఈరోజు విదేశాల నుంచి తీసుకురావాలంటే ఎట్లా తీసుకొస్తారు? ఆయన ఉన్నారు కదా బండి సంజయ్ గారిని, ఆయన కేంద్ర మంత్రి అనేది తెలియకపోతే ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టుకొని వివరాలు తెలుసుకోవచ్చు అన్నాడు కదా. ఈయన కూడా తెలుసుకోవాలి కదా. విదేశాల నుంచి తేవాలంటే ఎవరైనా వ్యక్తులను ఎట్లా తేవాలో ఈయన కూడా ఒక ఐపీఎస్ ఆఫీసర్ను అడ్వకేట్ అని కూడా చెప్తాడు ముఖ్యమంత్రి. అది కూడా అడగడు ఆయన. తేలేదు కేంద్ర ప్రభుత్వం, తేలేదు తేలేదు అంటే దానికి నియమ నిబంధనలు ఉంటాయి. ఇతర దేశాల నుంచి అమెరికా నుంచి తేవాలంటే ఎంత కష్టమో 1996లో బాంబేలో జరిగినటువంటి బాంబు పేలుళ్ల కేసులో, 99లో జరిగినటువంటి కేసులో నేరారోపణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఎంత పోరాటం చేస్తే అనేక సంవత్సరాల తర్వాత అమెరికా కోర్టు అనుమతి ఇచ్చింది ఇప్పుడు భారతదేశం తీసుకురావడం కోసం. కాబట్టి అది ఏది తెలుసుకోకుండా మోడీ గారు విమానాలు పోయి ఇక్కడ చూసుకొని అని తీసుకొని విమానాలు వేసుకొని వస్తాడా? ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దుందుడుకు విధానంతో అవగాహన లేకుండా, పరిపాలన అవగాహన లేకుండా తెలంగాణ ఇంకా నష్టపోయింది. ఇంకా ఈ రకమైనటువంటి మాటలతో ఇంకా నవలోపాలు చేయకూడదు. మేము చెప్తున్నాం కదా, ఖచ్చితంగా సిబిఐకి ఇస్తే దాన్ని తేల్చేసే బాధ్యత మాది. ఏం చెప్పాడు? శ్రీకాళహస్తి సిబిఐ దర్యాప్తు చేయాలని ఉత్తర్వులు రాశారు కాంగ్రెస్ పార్టీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు మీద దర్యాప్తు జరపాలని కేంద్ర ప్రభుత్వానికి రాశారు సిబిఐకి. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. ఔటర్ రింగ్ రోడ్డు సిబిఐ దర్యాప్తు జరపాలని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిమాండ్ చేశారు కాంట్రాక్ట్ మీద. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో సిబిఐ దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. పవర్ పర్చేస్ అగ్రిమెంట్ మీద సిబిఐ దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. ఈరోజు భూముల కుంభకోణం మీద దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. మేడిగడ్డ మీద మేడిగడ్డ మీద కూడా దర్యాప్తు జరగాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. కాబట్టి అధికారంలో ఆయన ఉండి, ముఖ్యమంత్రి ఆయన ఉండి, ఆయన చేయగాక వైఫల్యం చెంది జైల్లో అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు కూడా బెయిల్ తీసుకొని బయటకు వస్తూ ఉంటే నోరెళ్ళబెట్టి చూస్తూ బీజేపీ మీద విమర్శిస్తాడు. ఎవరైతే కొంతమందిని అరెస్ట్ చేశారో వాళ్ళు స్పష్టంగా చెప్పారు, జడ్జిల మీద దర్యాప్తు ఫోన్ ట్యాపింగ్ జరిగింది, పారిశ్రామికవేత్తల ఫోన్ ట్యాప్ జరిగింది, రాజకీయ నాయకుల ఫోన్ ట్యాప్ జరిగింది, మీడియా అధినేతలు, తెలంగాణలో ఉన్నటువంటి మీడియా అధినేతల ఫోన్ ట్యాపింగ్ జరిగింది, భారతీయ జనతా పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ జరిగింది, భారతీయ జనతా పార్టీ ఆఫీసులో పనిచేసేటువంటి సిబ్బంది ఫోన్ ట్యాపింగ్ జరిగింది, సినిమా యాక్టర్ల ఫోన్ ట్యాపింగ్ జరిగింది, భార్యాభర్తల మధ్యలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఇందులో ఫోన్ ట్యాపింగ్ జరిగిన తర్వాత బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేశారని చెప్పి కూడా అరెస్ట్ అయిన వాళ్ళు చెప్పారు. కోర్టులో మీరు పెట్టారు ఇవన్నీ కూడా. మరి ఎందుకు బెయిల్ వస్తుంది వాళ్ళకు? ఎవరు చేశారో, ఎవరు ఆదేశాలతో చేశారో కూడా చెప్పారు. అయినా కూడా మీరు చేతులు ఎత్తేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వము విదేశాల నుంచి తీసుకురావడం లేదు అని చిన్నపిల్లలాగా మాట్లాడితే దీనికి జవాబు ఏమని చెప్పాలి? ఏ రకంగా చెప్పాలి? మీరు చేతనైతే దర్యాప్తు చేసి దోషులను శిక్షించండి, లేకపోతే సిబిఐకి ఇస్తే సిబిఐ చేస్తుంది. అది రేవంత్ రెడ్డి చెప్పాలి, నేను కాదు కదా. రేవంత్ రెడ్డి చెప్పాలా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఆయన దగ్గర పోలీసు వ్యవస్థ ఉంది, ఆయన సిట్టు దర్యాప్తు జరుగుతుంది. నేను సిబిఐ దర్యాప్తు చేస్తే నా ఫోన్ ట్యాపింగ్ అయిందా అని నేను చెప్తా.
కిషన్ రెడ్డి గారు, ఇప్పుడు ఎరువులకు సంబంధించి మీరు మాట్లాడుతూ స్టేట్ గవర్నమెంట్ అడిగిన దానికంటే ఎక్కువనే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, అయినా కూడా మీరు సప్లై సరిగా డిస్ట్రిబ్యూషన్ చేయట్లేదని అన్నారు.